శాసనమండలి సభ్యులు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు బీద రవిచంద్ర యాదవ్ జన్మదిన వేడుకలు కలుగొళ్లమ్మ తల్లి ఆలయ ఆవరణలో వేడుకగా జరిగాయి. రాష్ట్ర civil supplies director Malisetti Venkateswarlu, Mannava Ravichandra, Ravichandra మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా డీఎస్పీ శ్రీధర్ హాజరవ్వగా పలువురు టీడీపీ నేతల సమక్షంలో యాభై ఐదు కిలోల కేక్ కట్ చేసి బీదా రవిచంద్రకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రక్తదానం, అన్నదానం వంటి సేవా కార్యక్రమాలు చేశారు. రాష్ట్ర civil supply chairman Malisetti Venkateswarlu, A M C chairman Alekhya, T D P senior నాయకుడు బొట్లగుంట శ్రీహరినాయుడు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మన్నవ రవిచంద్ర, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు మాట్లాడుతూ బీదా రవిచంద్ర రాజకీయ ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగి శాసనమండలి సభ్యులు, జిల్లా అధ్యక్షుడిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాయలసీమ జిల్లాల గెలుపుకు కృషి చేశారన్నారు. రాజకీయాలకు బీదా ట్రబుల్ షూటర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనిగర్ల మనోహర్, మనోజ్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వస్తువులు ఏం చేస్తున్నా చేస్తూనే ఉండాలి. వస్తు వస్తువులు.
యాభై ఐదవ జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాము. మంచి కార్యక్రమం, రక్తదానం శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని దానాల్లో కొంత గొప్పదానం రక్తదానం రక్తదానం అని చెప్పేసి చెప్పారు. ఈ ఈ సందర్భంగా మన మల్లిశెట్టి వెంకటేశ్వర్లు గారు కూడా రక్తదానం చేస్తున్నారు. దాదాపు లీటర్ దాకా ఇస్తానని చెప్తున్నారు. ఈ రక్తదానం చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు, అందరికి కూడా thanks తెలియజేస్తున్నాము. ఈ రక్తదానాన్ని ప్రోత్సహించాలా, ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ఆపద సమయాల్లో అవసరమైన వాళ్ళకి రక్తం పనికొచ్చేటట్టుగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మన అలేఖ్య గారికి, శ్రీనివాసులు గారికి, మన రవిచంద్ర గారికి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మొదటగా అల్లూరు మండల తెలుగు యువత కార్యదర్శిగా, అలాగే అల్లూరు మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా, జిల్లా తెలుగు యువత సంయుక్త కార్యదర్శిగా, అలాగే అల్లూరు మండల పార్టీ అధ్యక్షులుగా, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా దీర్ఘకాలం, అలాగే రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులుగా పోయినసారి ఎనిమిది సంవత్సరాలు, తిరిగి మళ్ళా ఈరోజు అలాగే శాసనమండలి సభ్యులుగా రెండు పర్యాయాలు, అలాగే కొండాపురం జెడ్పీటీ సభ్యులుగా, జిల్లా పరిషత్తు ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలో టాప్ టెన్లో ఉండే నాయకుల్లో ఆయన ఒకరుగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ పని అప్పచెప్పినా సిద్ధశుద్ధ చిన్న పనైనా పెద్ద పనైనా వాళ్ళ మన్ననలు పొంది ఎక్కడ ఎక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ సమస్యలుంటే అక్కడ పార్టీ ఆయన పంపిస్తుంది. ఆ పార్టీ ఆ సమస్యని చాకచక్యంగా దాన్ని పరిష్కారం చేసుకుని వచ్చి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మన్ననలు పొందుతాడు.
ఆయనకి యాభై ఐదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ యాభై ఐదు కేజీల కేకుని మరి మలిచెట్టి మా బృందం అంతా కూడా ఏర్పాటు చేసి మరి ఆయన పుట్టినరోజుని ఘనంగా నిర్వహించాలని సంకల్పించడం జరిగింది. అదేవిధంగా కావల్లో పది పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళ రాజకీయ ప్రస్థానం జరిగింది. ఈ రోజు సుమారుగా పద్దెనిమిది సంవత్సరాలు ఉండొచ్చు. మరి పేదవాళ్ళు చాలా సున్నితమైనటువంటి వాళ్ళు, మంచి మనసున్నటువంటి గొప్ప కుటుంబం వాళ్ళది. వారికి ఈరోజు మేమందరం కూడా మరలా ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
తెలుగుదేశం పార్టీ పరోక్షంగా కానివ్వండి, క్లిష్ట పరిస్థితుల్లో కానీ తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే మన బీద రవిచంద్ర గారే. ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇంకా ముందుకు పోతుందని చెప్పని తెలియజేస్తూ, ఈరోజు కావలి పట్టణంలో కానివ్వండి, జిల్లా పార్టీలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కూడా మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని ఇంకా అత్యున్నతంగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.